V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. వేంపెంట చెంచు గిరిజనులను ప్రభుత్వం ఆదుకోవాలి. జవహర్ నాయక్, బల్మూరి పరమేశ్వర్ గిరిజన సంక్షేమ సంఘం నాయకులు. ఆత్మకూరు, నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపెంట గ్రామంలోని చెంచుగూడెంలో గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో చెంచు గిరిజనులు తిండి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని వారిని ఆదుకోవాలని గిరిజన సంక్షేమ సంఘం నాయకులు జవహర్ నాయక్, చెంచులక్ష్మి సొసైటీ అధ్యక్షులు బల్మూరి పరమేశ్వర్ అన్నారు. ఆదివారం నాడు వేంపెంట చెంచుగూడెంను సందర్శించి చెంచు గిరిజనుల సమస్యలు అడిగి తెలుసుకుని వారికి ధైర్యం కలిగించి భరోసా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేంపెంట చెంచుగూడెంలో దాదాపు ముప్పై ఆరు కుటుంబాల చెంచు గిరిజనులు జీవనం కొనసాగిస్తున్నారని, ఇల్లు కట్టుకోవడానికి స్తోమత లేక ప్రభుత్వం ఇచ్చిన స్థలాలలో మారుపట్టాలతో గుడారాలు వేసుకుని జీవనం గడుపుతున్నారని, ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలతో చెంచుగూడెం మొత్తం వర్షపు నీరు చేరిందని, దీంతో రాత్రి వేళల్లో పడుకోవడానికి కూడా వీలు లేక చంటి పిల్లలతో నానా అవస్థలు పడుతున్నారని, ఒకవైపు దోమలు, మరోవైపు గుడారాల్లో చేరిన వర్షపు నీరు చెంచులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయని, ఇప్పటికే గ్రామంలో డయేరియా ప్రబలడంతో ఒకరు మృత్యువాత పడ్డారు. దీంతో చెంచు గిరిజనులు భయాందోళన చెందుతున్నారు. కనీసం వారు వంట చేసుకోవడానికి కూడా వీలు లేక పిల్లలు పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. కావున శ్రీశైలం ఐటీడీఏ తరపున ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించి పక్కా గృహాలు నిర్మించి చెంచు గిరిజనులను ఆదుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపెంట చెంచుగూడెంలో భారీ వర్షాల వల్ల ఇండ్లలోకి నీళ్లు వచ్చి చెంచు గిరిజనులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ తిండి లేక ఇంట్లో నుంచి బయటికి రాలేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మళ్ళా ప్రభుత్వము దృష్టికి అధికారులు సమస్యను తీసుకొని పోయి వాళ్ళకు తక్షణ సహాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. నా పేరు జవహర్ నాయక్, గిరిజన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు. వైస్.